Hello guys, welcome back to our channel Kadapa Karam. ఈరోజు మనం ఈ వీడియోలో ఈవినింగ్ టీ తాగుతూ కొంచెం స్నాక్స్ కోసం Borugula mixture తింటే చాలా చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్లో చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసుకొని తినేయచ్చు. మరి దీన్ని ఎలా చేయాలో చూద్దామండి. Let's get into the video. First stove మీద ఒక ప్యాన్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ని ఒక ఆనియన్ని వేయాలి. నెక్స్ట్ కొన్ని గుప్పెడు గ్రౌండ్ నట్స్ వేసేసి ఈ రెండింటిని కొంచెం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. 70% వేగిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్, కొంచెం కరివేపాకు, 2-3 ఎండుమిర్చి తుంచేసి వేసేసి ఒక 2 మినిట్స్ కొంచెం వేయించాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మరీ రెడ్గా అవసరం లేదండి, ఆనియన్స్ కొంచెం నార్మల్గా ఉంటే సరిపోతుంది. కాస్త పసుపు, రుచికి తగ్గట్టు కారం వేసేసి ఊరికే అలా కలిపేసి నెక్స్ట్ ఇందులో మనకి ఎన్ని బొరుగులు కావాలో అన్ని వేసుకోవాలి. మంటని ఇప్పుడు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోండి, బొరుగులు ఈజీగా మాడిపోతాయి. అందుకోసం ఇలా బొరుగులు వేసేసి కింది నుంచి పైకి, పైనుంచి కిందికి నీట్గా చిన్నగా బాగా కలుపుకోవాలి. మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే కింద ఉన్నవి ఈజీగా మాడిపోతాయి. అంతేనండి, చూసారు కదా, చాలా చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. తొందరగా కూడా చేసుకొని తినేయచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేపియండి. Thank you for watching. Stay tuned for more videos.